అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన హిందూ పురాణం ప్రకారం ఇతర మాసాలలో వచ్చే శని త్రయోదశి కంటే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాసాలలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తిమంతమైనది. శని విష్ణు భక్తుడు. మాఘమాసం విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. ఈ మాసంలో వచ్చే శని త్రయోదశి రోజున శనిని పూజిస్తే, శనికి సంబంధించిన పరిహారాలు చేస్తే శని పీడల నుంచి చాలా సులభంగా బయటపడొచ్చని పండితులు చెబుతున్నారు. ఈ నెల జనవరి ముప్పై ఒకటవ తేదీన శనివారం త్రయోదశి కలిసి వచ్చాయి. శని త్రయోదశి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జాతకంలో ఉన్న శని దోషాల నుంచి చాలా సులభంగా బయటపడొచ్చో, శని త్రయోదశి నియమాలు అలాగే చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల జనవరి ముప్పై ఒకటవ తేదీన శనివారం నాడు చాలా అరుదైన శని త్రయోదశి ఏర్పడుతుంది. సంవత్సరానికి ఒకటి లేదా రెండుసార్లు మాత్రమే ఈ శని త్రయోదశి ఏర్పడుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశిని ఎవరూ వదులుకోకండి. శనిపీడలు ఏలినాటి శని దోషాల నుండి సులభంగా బయటపడి అష్టైశ్వర్యాలు సిరి సంపదలను పొందాలనుకుంటే ఈ శని త్రయోదశి అద్భుతమైన రోజునే చెప్పవచ్చు. జనవరి ముప్పై ఒకటి మాఘమాసంలో వచ్చే శని త్రయోదశి. శని పీడలన్నీ పోవాలంటో ప్రాత కాలంలో నవగ్రహాల ఆలయంలో శనేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. నవగ్రహాల ఆలయంలో శని విగ్రహానికి నువ్వుల నూనె పోయండి. మీకున్న అనారోగ్యాలు తొలగిపోతాయి. జనవరి ముప్పై ఒకటి శనివారం నాడు శని త్రయోదశి రోజున శివుడిని, విష్ణుమూర్తిని అలాగే శని దేవుడిని విశేషంగా పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ శని త్రయోదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే శని దోషాలు వెంటాడుతాయి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, నరదృష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు నీటిలో కొంచెం కళ్లప్పు వేసుకుని తలస్నానం చేయండి. అనారోగ్య సమస్యలు, దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా ఉప్పుతో దిష్టి తీయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు మరియు మిరపకాయలను కట్టండి. ఒక నల్లటి దారానికి ఒక నిమ్మకాయ, ఏడు మిరపకాయలను కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. అలాగే వంశాభివృద్ధి, స్థిరాస్తి లాభాలు కోరుకునేవారు మర్రి ఆకులకు పసుపురాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం బయట కట్టుకోండి.
ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా శని దేవునికి తైలాభిషేకం చేస్తే చాలు. జాతక దోషాలు, శని దోషాలు అన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. అయితే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయలేని వారు శనిదేవుని పాదాల దగ్గర నీలం రంగు పుష్పాలను పెట్టి నమస్కారం చేసుకోండి. ఈ రోజున నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అయితే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్లు చేతులు శుభ్రంగా కడుక్కుని శివుడిని దర్శించుకోవాలి. మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ఒక్కరోజు శనికి తైలాభిషేకం చేస్తే చాలు, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా శివుడిని పూజించాలి. శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. నీటిలో నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. మీ జీవితంలో ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటే మీకు ఖచ్చితంగా శని దోషమున్నట్టే. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతక చక్రంలో దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉపవాసముంటే చాలా మంచిది. ఇక ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ నీలం రంగు వస్త్రాలు కాని నలుపు రంగు వస్త్రాలను కాని ధరించండి. శనిదేవుని అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శనిదీపం వెలిగించాలని నియమముంది. ఈ శని దీపాన్ని శివాలయంలో కాని మీ ఇంట్లో కాని వెలిగించవచ్చు. మీ ఇంటి హాల్లో పడమర దిశలో ఒక చెక్క పీఠాన్ని వేసి ఆ పీకంపైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులను ఒకటిగా కలిపి దీపం వెలిగించండి. ఈ దీపం పడమర ముఖంగా ఉండాలి. దీన్నే శని దీపం అని అంటారు. శని త్రయోదశి రోజున ఏ పరిహారం చేయలేనివారు ఈ ఒక్క శని దీపం వెలిగిస్తే చాలు, ఎన్నడూ లేని భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్లచీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదార పొడి చల్లండి. అలాగే ఈరోజు తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి. ఈ రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు, సర్వపాపాలన్నీ వెంటనే నశిస్తాయట.
కాబట్టి రావి చెట్టును ముట్టుకొని పదకొండు ప్రదక్షిణాలు చేయండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ రోజున జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ పనుల్లో ఏర్పడే ఆటంకాలు తొలగిపోయి విజయాలు సాధిస్తారు. అలాగే ఈ రోజున ఒక జమ్మి మొక్కను కొని మీ ఇంటి పడమల దిశలో నాటితే మీ ఇంటికి ఉన్న వాసు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా నల్లటి వస్తువులు, నల్ల నువ్వులు, ఉప్పు మరియు నూనె కొనకూడదు. కాబట్టి ఒకరోజు ముందుగానే వీటిని సిద్ధం చేసుకుని పెట్టుకోండి. ఇక ఈ రోజున శని ఆలయానికి వెళ్లినవారు శని దర్శనం ముగించుకుని బయటకు వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చేయడం వల్ల దోష ప్రభావం మళ్లీ మొదలవుతుందని నమ్మకం. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఈ రోజున మాంసాహారం తింటే శనిదేవుడు ఆగ్రహానికి గురవుతాడు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం అసలే చేయకూడదు. అలాగే ఈ శని త్రయోదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఒక నల్లటి దారాన్ని తీసుకుని దానికి తొమ్మిది ముడులు వేయండి. ప్రతిముడి వేసేటప్పుడు ఓం సం శనేశ్వరాయ నమః అని జపించాలి. ఈ నల్లటి దారాన్ని మగవారు కుడికాలికి, ఆడవారు ఎడమకాలికి ధరించండి. ఈ రోజున కాలికి నల్లదారం ధరిస్తే దృష్టి దోషం సోకదు. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ముఖ్యంగా కీళ్ల నొప్పులు, నడుము నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. అలాగే ఈ రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఐదు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయటం. అలాగే హనుమాన్ చాలీసాను జపిస్తే చాలా మంచి జరుగుతుంది. ఎవరైతే త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకుంటారో అలాంటివారు ఈ శని త్రయోదశి రోజున జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భరత సంపద బాగా పెరగాలంటే ఈ త్రయోదశి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక ముద్ద కర్పూరం, రెండు లవంగాలు, రెండు యాలకులను వేసి మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. దీనివల్ల ధనాకర్షణ పెరిగి మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నీలం రంగు పుష్పాలతో శనిదేవుడిని పూజిస్తే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇక జాతకంలో రాహుకేతు దోషాలతో బాధపడేవారు ఈ రోజున నల్ల కుక్కలకు ఆహారం పెట్టండి. రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. డబ్బు సమస్యలు, శత్రుబాధలు ఉంటే తప్పకుండా పాటించాల్సిన నియమాలు ఇవే. డబ్బుపరమైన సమస్యలు ఉన్నవాళ్లు కొబ్బరి నీళ్లు శని విగ్రహమీద పోయాలి. శత్రుబాధలు, ఎదుటివారి ఏడుపు దిష్టి ఎక్కువగా ఉన్నవాళ్లు ఆవాల నూనె శని విగ్రహమీద పోయాలి. శనికి నీలం రంగు పూలు ఇష్టం. అభిషేకం అయ్యాక నవగ్రహాల ఆలయంలో శని విగ్రహం పాదాల దగ్గర నీలం రంగు పూలు ఉంచండి. లేదా పిడికెడు రాళ్ల ఉప్పు లేదా కొన్ని నల్ల నువ్వులు లేదా జమ్మి ఆకులు కొన్ని ఉంచండి. ఇలా చేస్తే శని పీడల నుంచి సులభంగా బయటపడొచ్చు.
నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే ఓం సం శనైశ్చరాయ నమ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోవాలి. ఇలా జనవరి ముప్పై ఒక్కన ఉదయం పూట నవగ్రహాల దగ్గరికి వెళ్లి ఈ విధి విధానం పాటించండి. ఆ తర్వాత కాళ్లు చేతులు కడుక్కుని శిరస్సు మీద నీళ్లు చల్లుకుని కళ్ళు తుడుచుకుని ఆలయం లోపలికి వెళ్లి శివుడిని దర్శనం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. శని త్రయోదశి రోజున శని త్రయోదశి పర్వం అని ప్రత్యేకమైన సమయముంటుంది. అది సాయంత్రం ఐదు పాయింట్ ఒకటి ఐదు నుంచి ఐదు పాయింట్ నాలుగు ఐదు మధ్యలో ఉంటుంది. ఆ సమయంలో శివాభిషేకం చేస్తే శని పీడల నుంచి తొందరగా బయటపడొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.